యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రస్తుత దినాల్లో మరి వివాహ వ్యవస్థ చూసినట్లయితే కనుక మరి చిన్న భిన్నమైపోతున్నాయి. ఎక్కడ చూసినా విడాకులు, కోర్టు కేసులు ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి మరి క్రైస్తవులకి నేను చెప్పేది ఒక మాట, మీరు దేవుని చిత్తం కనుగొని ముందుకు సాగండి. ఒకవేళ దేవుని చిత్తం తెలుసుకోలేని పరిస్థితుల్లో మీరు వెనక ముందు అన్ని జాగ్రత్తగా మరి ఎంక్వైరీ చేసుకుని ముందుకు సాగండి. అన్నిటికంటే ముఖ్యంగా పెళ్లి చేసుకున్న వారికి ఒకరికొకరు ఇష్టము ఉన్నది లేదో అది చూసుకోవాలి. మీరు సంపూర్ణంగా ఇష్టం ఉండాలి. వివాహం అంటే మరి ఉద్యోగం వివాహం చేసుకోవడం కాదు, ఆస్తిని వివాహం చేసుకోవడం కాదు. వివాహం అంటే ఒక వ్యక్తిని మరొక వ్యక్తి వివాహం చేసుకోవడం. కేవలం కొంతమంది ఆస్తి గురించి, ఉద్యోగం గురించి, పదవి గురించి వివాహాలు చేసుకుని ఆ యొక్క వివాహ బంధం నిలబడక మరి త్వరలో వాళ్ళ యొక్క విడాకులు అయిపోతే, లేదా విడాకులు కాకపోతే కొంతమంది అలా ఓర్చుకుంటూ సహించుకుంటూ జీవితాంతం కూడా వారి నరకయాతన శ్రమ పడతారు. కాబట్టి మీరు చేయవలసింది ఒకటే, దేవుని చిత్తం తెలుసుకుని ముందుకు సాగండి. లేని పక్షంలో మీరు చాలా నష్టపోతారు. ఒకళ్ళు తెలుసుకునే పరిస్థితి ఉన్న వాళ్ళైతే కనుక మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే నా కళ్ళ ముందు ఎంతోమందిని చూసి ఉన్నాను. ఎంతోమంది వివాహాలు మరి కొంతమంది 2 నెలలు అయిపోయినాయి, కొంతమంది కొన్ని సంవత్సరాల తర్వాత మరి ఆ వివాహాలు అనేవి పూర్తిగా విడిపోయినాయి, బంధాలు విడిపోయినాయి, మరి విడాకులు కూడా తీసుకున్నారు. అటువంటి సందర్భాల్లో మరి ఈ లోకంలో క్రైస్తవులను మాదిరిగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మాదిరిగల క్రైస్తవులు ఉండటానికి గాను మరి జాగ్రత్తగా ఎంచుకున్నట్లయితే అటువంటి సమస్యలు ఉండవు. మరి జాగ్రత్తగా అన్ని విషయాలు జాగ్రత్తగా వహించాలి. ఇది ఒక మాటతో చెప్పేది కాదు, చెప్పాలంటే చాలా విషయం ఉంది. ఒకే ఒకటి వివేకంతో ఆలోచిస్తూ ఉండండి. ఒక మనిషిని మీరు వెతుకుతున్నప్పుడు, ఒక మనిషి మీరు చూసినప్పుడు నలుగురు ఐదుగురు కలిసి ఏకాత్మ కలిగి ఒక అభిప్రాయం కలిగిన వారే ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మరి ఒకళ్ళు చేసుకునే వాళ్ళకి ఒకరికొకరు ఒక పూర్తిగా సంపూర్తిగా వాళ్ళకి హృదయంలో నచ్చాలి. అంతేగాని మరి ప్రోద్బలంతోనూ లేదా ప్రోత్సాహంతో వివాహం చేసుకుంటే ఆ యొక్క వివాహాలు ఎంతకాలం ఉంటే నేనైతే చెప్పలేను. ఎందుకంటే చాలామంది విడిపోయారు, నేను చూస్తున్నాను, రకరకాలుగా నా కళ్ళ ముందు ఎంతోమంది చూసినాను. మరీ మరీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్య మరి కాలంలో మరి గొర్రె తోలు కప్పుకుని తోడేడు వలె వస్తున్నారు వివాహం చేసుకోవడానికి. అదే వివాహ సంబంధాలు తెచ్చేవారు కూడా వాళ్ళకి ఏదో డబ్బు దొరుకుతుందని మా మధ్యవర్తి వహిస్తే కొంత డబ్బు ఇస్తారని ఆ విధంగా కొంతమంది మరి అబద్ధాలు చెప్పి మరి తోడేడు వలె వచ్చి మరి వివాహాలు జరిగించి ఆ తర్వాత వాళ్ళు తప్పుకుంటారు. తర్వాత వాళ్ళు ముందుకు రారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. ఇక్కడ మరి చేసుకున్న వాళ్ళు మాత్రం చాలా సఫర్ అవుతూ ఉంటారు, చాలా బాధలు పొందుతూ ఉంటారు. కాబట్టి జ్ఞానంతో ఆలోచించే వివేకంతో మీరు ముందుకు సాగాలని ఆశిస్తున్న దేవుడి మాట మీకు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.